దాని ద్వారా వచ్చేటువంటి బాధ్యతతో మీరు ఈ సమాజానికి ఎంత గొప్పగా సేవ చేస్తూ ఉన్నారన్నటువంటి ఆలోచన ప్రతినిత్యం మీలో ఉన్నప్పుడు నిస్సహాయులకి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేకపోతే అభివృద్ధికి సంబంధించినటువంటి ఇతర డెవలప్మెంటల్ యాక్టివిటీస్ సంబంధించినటువంటి వాటికి కానీ పూర్తి స్థాయిలో డెలివరీ మెకానిజం ద్వారా మీరు అమలు చేసినప్పుడే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంచుకున్న లక్ష్యాలు పూర్తి స్థాయిలో నెరవేరటానికి అవకాశం ఉంటుంది. లక్ష్యాలు ఎంత గొప్పగా ఉన్నా అమలు చేయాలనేటువంటి తపన మా అందరికీ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్కు ఉన్న దాన్ని ఆ డెలివరీ మెకానిజంలో ఉన్నటువంటి ప్రధాన భూమిక మీలో నిబద్ధత లోపిస్తే ఆ లక్ష్యాలను మేము చేరుకోలేము. ఈనాటికి కూడా ఎస్ఆర్ శంకరన్ గారి గురించి చెప్పుకునే క్రమంలో నేను ఒక చిన్న ఉదాహరణ మీ అందరూ చెప్పదలుచుకున్నాను. ఆయనకు వచ్చిన పేరల్లా కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు వచ్చిన పేరే. మొత్తం 30-35 సంవత్సరాల వారి టెన్యూర్లో మిగతా శాఖల్లో పనిచేశారా చేయలేదంటే చేశారు, మిగతా శాఖల్లో కూడా చేశారు. కానీ సోషల్ వెల్ఫేర్ శాఖలో వారు సెక్రటరీగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి చేపట్టినటువంటి పనులే ఈ రాష్ట్ర ప్రజల జీవన స్థితిగతుల్ని మార్చడానికి పెద్ద ఎత్తున ఉపయోగపడ్డాయి. ప్రజల జీవన స్థితిగతులు మార్చడానికి ఎప్పుడైతే మీ పాత్ర ఉపయోగపడుతుందో అప్పుడే మీ జీవితానికి అర్థం, సార్థకం కూడా. లేకపోతే మనకి ఎంత పెద్ద పదవులు వచ్చినా, ఎన్ని బాధ్యతలు వచ్చినా ఒక మిషన్ లాగా మనం పనిచేసుకుంటూ పోతాం. ఒక మిషన్ లాగానే జనం కూడా మర్చిపోతారు. మనం మానవీయ కోణంతో వచ్చినటువంటి ప్రతి పనిని, బాధ్యతని, ఈ బాధ్యత ద్వారా ఎంతమంది జీవితాల్లో నేను మార్పుకి కారణమవుతున్నానన్నటువంటి ఆలోచనతో పనిచేయగలిగినప్పుడు తప్పనిసరిగా మన జీవితం అంతా కూడా సార్థకం అవుతుందని నేను భావిస్తూ ఉన్నాను. అందుకే నేను సెలెక్ట్ అయినటువంటి మిత్రులందరికీ, సోదరులందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఒక్కటే. మీ ముందు చాలా ఛాలెంజెస్ ఉండొచ్చు. ప్రతి ఛాలెంజ్ కూడా ఈ సమాజ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా మీరు అడుగులు ముందుకు వేసుకుంటూ పోతే మీకు కలిగేటువంటి తృప్తి బహుశా మిగతా దేంట్లో కూడా కలగదు. ఆ స్థాయిలోనే మీరు అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలని బలంగా మేము కోరుకుంటూ ఈ 178 మందికి ఈరోజు మీరు ఉత్తీర్ణులై ఈ 178 మంది భారతదేశ వ్యాప్తంగా అక్కడక్కడ ఉన్నత పదవుల్లో ఉండి మీరు ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున ఎదగాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను కోరుకుంటున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా వారు కూడా రావాల్సి ఉండింది. ఒక ప్రత్యేకమైనటువంటి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి అధికార బృందంతో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఉండటం వల్ల రాలేకపోయారు. ప్రత్యేకంగా మీ అందరికి కూడా వారి అభినందనలు, వారి తరఫున నన్ను మీ అందరికీ చేర్చమని చెప్పి వారి తరఫున మీ అందరికీ అభినందనలు. భవిష్యత్తులో మీరంతా సెలెక్ట్ కావాలని వారు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారన్న సందేశాన్ని మీకు ఇవ్వని చెప్పవలసిందిగా కోరారు. తప్పనిసరిగా మీరు ఆ రకంగానే చేరుకుంటారని ఆశిస్తూ ఈ సింగరేణి కాలరీస్ ద్వారా చేస్తున్నటువంటి ఈ చిరు కార్యక్రమం నిజంగా సింగరేణి కార్మికులు 45,000 మంది పైబడి కార్మికులు పనిచేస్తూ ఈ సింగరేణి సంస్థని బతికిస్తూ ఉన్నారు. వారు బతికిస్తూ ఇంకా కొన్ని లక్షల మందికి జీవన ఉపాధి కూడా కల్పిస్తూ ఉన్నారు. అలా కల్పించేటువంటి సింగరేణి కార్మికుల సోదరులు అందరి తరఫున, సింగరేణి యాజమాన్యం తరఫున కూడా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ వారందరి కోరిక కూడా మీరు పెద్ద ఎత్తున సెలెక్ట్ కావాలని, తద్వారా ప్రజలకు మేలు జరగాలని ఆశిస్తూ ఉన్నారు. వారి ఆశీస్సులు అభినందనలు కూడా మీకు మీ విజయ పరంపరలో ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముగిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.
Thank you so much sir. చక్కని స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చారు. ముఖ్యంగా కాబోయే ఐఏఎస్ ఆఫీసర్స్కి వారి యొక్క కర్తవ్యం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రజల కోసం పనిచేయాలనేది ఎంతో స్ఫూర్తిగా చెప్పారు సార్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ముందుగా 2024లో సివిల్స్లో విజేతలైన వారికి మరియు సింగరేణి సంస్థ రాష్ట్ర ప్రభుత్వం వారు అందించినటువంటి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయ హస్తం పథకం కింద లబ్ధి పొంది వారు అలాగే ఇతరులు కూడా కలిపి వారందరికీ ఇప్పుడు మెమ్ముంటోస్ని బహుకరిస్తున్నాము. ఈ జ్ఞాపికల్ని అందజేయవలసిందిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యుల్ని అలాగే మంత్రివర్యుల్ని వేదికపై ఉన్న పెద్దల్ని ఆహ్వానిస్తున్నాను. ముందుగా తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రము మరియు ఆంధ్రప్రదేశ్లో టాపర్గా నిలిచారు విత్ 11th rank Ettaboina Sai Shivani. Ettaboina Sai Shivani Warangal జిల్లా నుంచి వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. త్వరగా రండమ్మా.
మిగిలిన వాడు కూడా దయచేసి దగ్గరగా రావాల్సిందిగా కోరుతున్నాము. ఎత్తబోయిన సాయి శివాని సార్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఈమె టాపర్గా నిలిచారు. సింగరేణి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి వారు అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారు. ఒకసారి అందరూ కూడా ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. అలాగే thank you sir. తర్వాత సాయి చైతన్య జాదవ్, ఆదిలాబాద్ జిల్లా, 68th rank. వెళ్ళిపోయాడు సార్. సాయి చైతన్య జాదవ్, ఆదిలాబాద్ జిల్లా, 68th rank. Annu Kaushik Narasimha, 225th rank, Hyderabad. Next Raparthi Preethi వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. అను కౌశిక్ నరసింహ సార్ హైదరాబాద్ నుంచి. తర్వాత రాపర్తి ప్రీతి, మేడ్చల్ జిల్లా, మల్కాజ్గిరి, రాపర్తి ప్రీతి. తర్వాత Jitender Naik Guglot, son of Singareni Collieries Company Limited, 855 rank. దయచేసి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. జితేందర్ నాయక్, వీరి తండ్రి సింగరేణి సంస్థలో పనిచేస్తున్నారు సార్. ఇదంతా మాకు సంతోషకరం, ఆనందకరమైన విషయం. బెందుకూరి మౌర్య తేజ్, రంగారెడ్డి జిల్లా నుంచి 856వ ర్యాంక్. నెక్స్ట్ పిలుస్తున్నాం ఒక్కొక్కరు. మిస్ మౌనిక, 920 ర్యాంక్, హైదరాబాద్. మౌనిక వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత Gokumalla Anjaneyulu, Mounima, miss Mounima, 920th rank, Hyderabad నుంచి. గోకుమల్ల ఆంజనేయులు, నాగర్ కర్నూలు జిల్లా నుంచి 934వ ర్యాంక్.
ఆ తర్వాత రామ్ టెంకి సుధాకర్ గారు 949వ ర్యాంక్,
నెక్స్ట్ వీరు తెలంగాణ గవర్నమెంట్.
ఆసిఫాబాద్ జిల్లా నుంచి బిల్ల ఉన్నారు
చెప్పండి చెప్పండి.
చెప్తున్నా.
ఫారెస్ట్ సర్వీస్
అలాగే అటవీ శాఖ నుంచి కూడా అటవీ ఫారెస్ట్ సర్వీసెస్ కూడా ఎంపికైనటువంటి ఇద్దరు ఉన్నారు. ఆపుకుంటున్నారు.
ప్రశాంత్ గారు
ఓకే సార్, ఫారెస్ట్ సర్వీస్ నుంచి ఇద్దరు ఎంపికయ్యారు, వారిని కూడా వేదిక పిలుస్తున్నాను. G Prashanth 25th rank, Mahabub Nagar జిల్లా నుంచి. నెక్స్ట్ అవినాష్ రెడ్డి పెద్దపల్లి జిల్లా నుంచి 40వ ర్యాంక్. వీరే కాక మా చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో మా సింగరేణి భవన్లో మాక్ ఇంటర్వ్యూస్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో హాజరై మరియు విజేతలుగా నిలిచిన ఇద్దరిని కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. ఒకరు కర్ణాటక, ఒకరు మహారాష్ట్ర నుంచి వచ్చారు. పిలుస్తున్నాను సార్.
శ్రీనికేష్
ప్రీతి ఏసీ 263 ర్యాంక్ కర్ణాటక నుంచి. ఆ తర్వాత మహారాష్ట్ర నుంచి రాజు నామ్దేవ్ వాగ్, మహారాష్ట్ర. రెండమ్మ ప్రీతి ప్లీజ్. ప్రీతి కర్ణాటక నుంచి వీరు మన సింగరేణి సంస్థలో నిర్వహించిన మాక్ ఇంటర్వ్యూలో కూడా పాల్గొన్నారు, విజేతలుగా నిలిచారు. అలాగే రాజు నామ్దేవ్ వాగ్ ఈయన మహారాష్ట్ర నుంచి వచ్చారు, 871 ర్యాంక్ సాధించారు. వారిని కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీనికేష్ శ్రీనికేష్ నాయక్ ఈయన కూడా వచ్చారు.
డి శ్రీనికేష్ నాయక్ అని
వచ్చాడు ఇప్పుడు. అలాగే నిమ్మాయి సార్,
ఇది చెప్పేసి ఫారెస్ట్ ర్యాంకర్లో ఇద్దరు పేరు చెప్పలేదు.
అలాగే వరంగల్ నుంచి ఎంపికైన వారిలో బి శ్రీనికేష్ నాయక్ ఉన్నారు. వారు కూడా ఇక్కడ ఇచ్చేశారు. వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మెమెంటో అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
इसको बोल
శ్రీనికేష్ నాయక్ వరంగల్ జిల్లా నుంచి
వీళ్ళు సర్వీస్ ర్యాంక్ వచ్చింది కానీ పేరు రాలేదు అతను.
938వ ర్యాంక్.
తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇద్దరు ఇక్కడికి విచ్చేశారు సార్ మన ఆహ్వానం పైన.
అదే కదా,
అదే కదా ఆంధ్రప్రదేశ్ కదా సార్. సంగవరపు సాయి భార్గవ
పేర్లు చెప్పి లిస్ట్ చెప్పి.
798 ర్యాంక్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ తర్వాత ఉదయ్ కృష్ణారెడ్డి 350 ర్యాంక్, వీరిద్దరు కూడా ప్రకాశం జిల్లా నుంచి విచ్చేశారు.
ఇద్దరు పేర్లు.
ఇద్దరు వచ్చారు సార్ ఫారెస్ట్ సర్వీస్ వాళ్ళు, పేరు చెప్పండి.
నిఖిల్ రెడ్డి,
అయిపోయింది అన్న, కన్ఫ్యూజ్ అవుతుంది.
చందా నిఖిల్ ఒకడు,
అలాగే మరో ఇద్దరు కూడా ఫారెస్ట్ సర్వీస్కి ఎంపికైన వారు విచ్చేశారు. చాడా నిఖిల్ రెడ్డి నల్గొండ జిల్లా నుంచి.
చప్పట్లు కొట్టినాను.
అందరూ దయచేసి క్లాస్ కొట్టాలి సార్. అలాగే జి ప్రశాంత్ మహబూబ్ నగర్ నుంచి, వీరిద్దరు కూడా ఎంపికయ్యారు, విచ్చేశారు.
ఇది చెప్పిన యూనివర్సిటీ చెప్పిన, ఇది చెప్పిన తరుణ్ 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 తేజ్
అంతకుముందు ఇచ్చేసాం సార్, అంతకుముందు.
చెప్పేసి
సివిల్ సర్వీసెస్ నుంచి ఎంపికైన మరొకరిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. పరిగి భరద్వాజ్, సివిల్ సర్వీసెస్ 905వ ర్యాంకు, రంగారెడ్డి జిల్లా. భరద్వాజ్, మీరు వెళ్ళండి భరద్వాజ్ గారు.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
Class please, class. Pargi Bharadwaj.
ఎవరైనా మిస్ అయిన వాళ్ళు నిఖిల్ రెడ్డి, నిఖిల్ రెడ్డి చెక్కులు
అయిపోయింది. ఇంకే భరద్వాజ్ అయిపోయింది. ఇంకేమైనా ఉన్నాయా కదా? అంతేనా?
చెక్కులు చెక్కులు ఇచ్చే చెక్కులు.
చెక్కులు
ఇప్పటి వరకు సివిల్స్ విజేతలకు మనం మెమంటోస్ని ఇచ్చాము. ఈ మెమంటోస్ వారికి ఎప్పటికీ జ్ఞాపకం ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రివర్యులు ప్రజాప్రతినిధుల సమక్షంలో వారు ఈ గౌరవాన్ని పొందారు. వారు ఇంకా బాధ్యతలు స్వీకరించకముందే ఈ గౌరవం పొందడం జరిగింది. ఇప్పుడు
అదే తరుణ్ తేజ్ అని కదా, నేను కూడా వచ్చాను. తరుణ్ తేజ్
అట్లా తరుణ్ తేజ 770 ర్యాంక్. తరుణ్ తేజ ప్లీజ్.
ఇది కూడా ఇచ్చారు. రెండు సాధించారని చెప్పండి. ఫారెస్ట్ సర్వీస్ వచ్చింది, సివిల్ సర్వీస్ వచ్చింది. చెప్పండి, రెండు సర్వీసులు వచ్చాయి.
ఆయన రెండు సర్వీసెస్లో ఎంపికయ్యారు, ఫారెస్ట్ సర్వీస్, సివిల్ సర్వీస్. అది వారి యొక్క ప్రత్యేకత. వారికి అభినందనలు.
చెక్కులు
చేస్తాను సార్.
చెక్కులు స్టార్ట్ చేయి.
చెప్పండి చెప్పండి రవీందర్.
ఇప్పుడు 1,00,000 రూపాయల
గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది, వీళ్ళందరూ వెళ్ళిపోద్దని చెప్పి.
రాజీవ్ గాంధీ సివిల్స్ అభయ హస్తం పథకం కింద లబ్ధిదారులకు దాదాపు 180 మందికి మనం చెక్కులు పంపిణీ చేస్తున్నాం ఈరోజు.
రూపాయలు ప్రోత్సాహం.
ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో దయచేసి ముందుగా
ఒక గ్రూప్ ఫోటో అని చెప్పండి ఇప్పుడు.
ఇప్పుడేనా
చెప్పండి.
ముందుగా బెల్లి శ్రవణ్ కుమార్, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా. బెల్లి శ్రవణ్ కుమార్ వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను త్వరగా.
కళ్యాణి రవీంద్ర
తర్వాత కళ్యాణి కేసాని, రంగారెడ్డి జిల్లా నుంచి.
చెప్పండి సార్. వద్దు సార్, లేట్ అయిపోతుంది, లైన్లో ఉంటుంది. రవీంద్ర లౌడ్ జనగాం
రవీంద్ర లావడియా జనగాం నుంచి, అలాగే ఎండి అబ్దుల్ సాజీద్ రంగారెడ్డి జిల్లా నుంచి దయచేసి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను.
లిస్ట్ తీసుకో, మీ దగ్గర లిస్ట్ చాలా. ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఏమంటారు గురించి మాట్లాడు. ఇంకో చెప్పించాను చాలా చిన్న చెక్స్ కూడా
కళ్యాణి కేశాని రంగారెడ్డి జిల్లా నుంచి సార్.
సార్ ఫాస్ట్.
తర్వాత
ఆగదు.
ఉండండి,
సార్ గ్రూప్ ఫోటోనా మరి? Group photo చెప్పండి చెప్పండి. Group photo civil select.
Civils ఇంతకు ముందు మా దగ్గర నుంచి జ్ఞాపికలు అందుకున్న వారు దయచేసి వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. సివిల్స్ అభ్యర్థులు ఒక గ్రూప్ ఫోటో ప్లీజ్ కమ్. ఇక్కడ ముందు కింద నిలబడండి ఒకసారి.